రైతులకు పరిహారం అందించి కాలువ పనులు పూర్తి చేస్తామంటూ కళ్యాణదుర్గం ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు పేర్కొన్నారు. కుడి కాలువకు నీటిని విడుదల చేయడం నా అదృష్టమంటూ తెలిపారు ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు. వచ్చే బడ్జెట్లో రైతులకు పరిహారం, కాలువకు అవసరమైన నిధులు ఖచ్చితంగా తెచ్చుకునేందుకు ప్రయత్నం చేస్తామంటూ వారు తెలిపారు. హంద్రీనీవా, తుంగభద్ర ప్రాజెక్టుల నుంచి సాగునీరు అందని ప్రాంతం ఏదైనా ఉంది అంటే అది ఒక కళ్యాణదుర్గం మాత్రమే అంటూ నియోజకవర్గానికి జీవనాడి అయిన బీటీపీకి నీళ్లు తీసుకొచ్చే కాలువ పనులు పూర్తి చేయడానికి ముందుగా భూములు ఇచ్చిన రైతులకు పరిహారం అందించి కాలువ పనులు పూర్తి చేసేందుకు చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చారని ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు తెలిపారు. నేడు భైరవని తిప్ప ఆయకట్టు రైతుల సమావేశానికి అనంతపురం పార్లమెంట్ సభ్యులు అంబికా లక్ష్మీనారాయణ, రాయదుర్గం శాసనసభ్యులు శ్రీనివాసులు, కళ్యాణదుర్గం శాసనసభ్యులు అమిలినేని సురేంద్రబాబు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ముందుగా భైరవని తిప్ప ప్రాజెక్టులోని ఆరు పాయింట్ నలభై ఎనిమిది లక్షల చేప పిల్లలను కూడా వదిలి కుడి కాలువ, ఎడమ కాలువలకు అధికారులతో కలిసి కళ్యాణదుర్గం ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు నీరును విడుదల చేశారు. త్వరలోనే భైరవానితిప్ప కాలువ భూములు ఇచ్చిన రైతులకు పరిహారం అందించి కాలువ పనులు పూర్తి చేసి బీటీపీతో పాటు నూట పద్నాలుగు చెరువులకు నీరు తీసుకువస్తామని ఆయన ఈ సందర్భంగా హామీనిచ్చారు. రైతులకు ఇబ్బంది లేకుండా బీటీపీ కిందున్న ఆయకట్టు చివరి పొలం వరకు నీరు ఇచ్చి తీరుతామంటూ ఈ సందర్భంగా తెలిపారు కళ్యాణదుర్గం శాసనసభ్యులు అమిలినేని సురేంద్రబాబు.
రాయదుర్గం మరియు కళ్యాణదుర్గం భైరవ భైరవని తిప్ప ప్రాజెక్ట్ రైతులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈ వేదిక అధ్యక్షత వహించిన కాలువ నాగరాజు గారికి, అలాగే సుభాన్ గారికి, మరియు ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ఎంపీ గారు అంబికా లక్ష్మణ్ గారికి బీటీపీ ప్రాజెక్ట్ ఫస్ట్ ఉందనేది గుర్తు చేసి ఈ ప్రాజెక్టు నీళ్లు తీసుకొద్దామనే అభిప్రాయంతో ఒక అంటే ఇది పూర్తిగా ఆ రోజు సీఎం గారితో, మన ముఖ్యమంత్రి ఆ రోజు ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో ఆ రోజు పోరాడి ఈ కాలువని కానీ భైరవానితిప్ప ప్రాజెక్టు కానీ శాంక్షన్ చేయించుకున్న మన కాలువ శ్రీనివాస్ గారి అన్నగారికి మరియు అధికారులకు, అనధికారులకు మరియు జెడ్పీటీసీ అలాగే అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నా. ఏది ఏమైనా కూడా మనం మన కోరికని త్వరలో తీర్చుకోబోతున్నాం. మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధ్యక్షతన మన బీటీపీ కాలువకు నీళ్లు ఇస్తానని మొన్ననే ఇక్కడికి వచ్చినప్పుడు, రాయదుర్గకు వచ్చినప్పుడు కూడా అనౌన్స్ చేయడం జరిగింది. చాలా సంతోషకరం. ఈరోజు రైతులు ఏదో అంటే కొంతమంది రైతులు ఇప్పుడున్న నీళ్లు చూసి ఆనందంగా నీళ్లు వస్తున్నాయి కాబట్టి ఆనందంతో ఉన్నారు. ఈ ఆనందం ఎప్పుడు కూడా కొనసాగ కొనసాగేలా మేమిద్దరం కూడా కృషి చేసి అలాగే ఎంపీ గారి సహకారంతో కూడా ముందుకెళ్లి ఈ రెండు ప్రాంతాలకు కూడా పూర్తిగా కరువుతో ఉన్న ప్రాంతాలు రాయదుర్గం కావచ్చు, కళ్యాణదుర్గం కావచ్చు, ముఖ్యంగా కళ్యాణదుర్గం ప్రాంతం చాలా కరువుతో ఉన్న ప్రాంతం, హార్టికల్చర్ బాగా హబ్గా ఉన్న కళ్యాణదుర్గం ప్రాంతానికి ఒక్క చుక్క కూడా నీళ్లు అందరినీ వాళ్ళ నీళ్లు కానీ అలాగే హెచ్ఎల్సీ నీళ్లు కానీ ఒక్క చుక్క కూడా ప్రాణం పారని ప్రాంతం ఏదైనా ఉందంటే అది ఒకే ఒక్క నియోజకవర్గం మన కళ్యాణదుర్గం నియోజకవర్గం తెలియజేస్తున్నా. ఏదేమైనా కూడా ఖచ్చితంగా ప్రజలు, రైతులు కన్నీటిని తుడిచే బాధ్యత మేము తీసుకుంటున్నాం. ఖచ్చితంగా సకాలంలో మొత్తం కాలువ పనులు కావచ్చు, రైతులకు ఏదైతే నష్టపరిహారం, భూ నష్టపరిహారం చెల్లించాలో అవి కూడా చెల్లించే విధంగా కూడా కృషి చేస్తామని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. ఈ రోజు బీటీపీ ప్రాజెక్టు మీరందరూ రావడం జరిగింది. ఈ కళ మన నీళ్లు వచ్చిన తర్వాత ప్రతిరోజు ఉండేటట్టు చూసే బాధ్యత మేము తీసుకుంటాం. ఎందుకంటే ఈ రెండు ప్రాంతాలకి బీటీపీ ప్రాజెక్ట్ అనేది ప్రతి ఒక్క పిల్లవాడిని అడిగినా కూడా బీటీపీ ప్రాజెక్టు గురించి తెలియజేస్తారు. ఎన్నికల సమయంలో చాలా మంది పెద్దవాళ్ళు, ముఖ్యంగా ఇరవై సంవత్సరం వాళ్ళు నన్ను అడగడం జరిగింది, అయినా మాకేం అవసరం లేదు, మేము చనిపోయే లోపల బీటీపీ కాలువకు నీళ్లు తెస్తే ఆ నీళ్లు చూసి మేము చనిపోతే మేము సంతృప్తికరంగా ఉంటామని కూడా తెలియజేయడం జరిగింది. ఖచ్చితంగా ఏదైతే అడిగారో వాళ్ళ కోరిక తీర్చే బాధ్యతలోనే వాళ్ళ కోరిక తీర్చే విధంగా కూడా మేము కృషి చేస్తున్నాం. ఖచ్చితంగా ఆ కోరిక కూడా త్వరలో నెరవేరబోతుంది. ఎందుకంటే మేము కూడా అన్ని విధాలుగా మన ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారి పైన ప్రెజర్ పెడుతున్నాం, త్వరగా రైతులకు కూడా చెల్లించాలని. ఏదేమైనా కూడా గడిచిన ఐదేళ్లలో జగన్ రెడ్డి ప్రభుత్వం పూర్తిగా నిర్వీర్యం చేసింది ఈ ప్రాజెక్ట్ ని. అసలు ఇది ఎంత అవసరం, మంత్రిగా ఇక్కడ పనిచేసి పోయిన వాళ్ళు కానీ, ఇక్కడ ఎమ్మెల్యేగా పనిచేసిన వ్యక్తికి కానీ ఏ మాత్రం అవగాహన లేకోకుండా ఈ రెండు ప్రాంతాలను కూడా నిర్లక్ష్యం చేయడం నిజంగా మన దురదృష్టకరం. రైతులు దాన్ని అందరూ కూడా అనుభవిస్తున్నారు ఈ రోజు. ఇవన్నీ గమనించి మన కాలువ శ్రీనివాస్ అన్న మొన్ననే ముఖ్యమంత్రి గారికి తెలియజేయడం జరిగింది, మాకు బీటీపీ ప్రాజెక్ట్ చాలా అత్యవసరం, ఈ ప్రాజెక్టు పూర్తిగా చేయాలంటే ఆయన కూడా సానుకూలంగా స్పందించారు. మేము కూడా చాలాసార్లు నేను కూడా వెళ్ళి ముఖ్యమంత్రి గారిని విన్నపించుకున్నా, సార్ మా ప్రాంతానికి బీటీపీ ప్రాజెక్టు కూడా రైతులకు నష్టపరిహారం ఇవ్వగలిగితే ఖచ్చితంగా మీ పేరు చిరస్థాయిగా నిలబడిపోతుంది, ప్రతి ఇంట్లో కూడా మీ మీ ఫోటో పెట్టుకుంటామని కూడా రైతులందరూ కూడా తెలియజేయడం జరిగిందని చెప్పాను.
ఖచ్చితంగా రైతులు ఏదైతే కోరుకుంటున్నారో ఆ పని చేస్తాం. ఏదో మాటలు చెప్పుకోవడానికి రావట్లేదు. కష్టపడి ఈ కాలువకు నీళ్లు తెచ్చి రైతులకి ప్రతి ఒక్క చుక్కు నీరు నీళ్ళు అందించే విధంగా కృషి చేస్తామని సభాముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే మనకి ఇప్పుడు మన కుడి కాలువకి బ్రహ్మ ఏదైతే మన కళ్యాణదుర్గ ప్రాంతం ఉందో ఆ ప్రాంతానికి ఇప్పుడు పదిహేడు వందల ఇరవై ఐదు ఎకరాలకి సాగునీరు ఇవ్వడం జరుగుతుంది. ఇంకా కూడా వీలైతే కొంత పెంచి కూడా ఆ ప్రాంతానికి నీళ్లు ఇస్తే కొంత ఉపయోగంగా ఉంటుంది. ఎందుకంటే ఎవరు కూడా రైతులందరూ కూడా చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. చాలా ఎందుకంటే మాకు ఒకే ఒక్క చెరువు కూడా నీళ్లు వస్తాయి. ఆ చెరువు కూడా నింపాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎంత త్వరగా ఆ చెరువును నింపితే అంత త్వరగా ఆ చెరువు నిండా ఆ చెరువు కింద ఉన్న భూములు కూడా వాళ్ళు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది గడిచిన మూడు నెలల క్రితమే కలెక్టర్ గారిని అడిగితే అప్పుడు కాలువ శ్రీనివాసన్న గారు చెప్పారు, ఇది ఒక పద్ధతి ప్రకారం ఉంటుంది, ఒక నెల రెండు నెలలు ఆగితే ఖచ్చితంగా ఆ చెరువు నింపే కార్యక్రమం కూడా తీసుకుందాం, నింపిద్దామంటే సర్లేనా అలాగే కానీ అని ఆ రోజు ముందుకు పోవడం. ఈ రోజు ఒకటే మేము విన్నపించుకుంటున్నా, ఆ చెరువుతో పాటు పదిహేడు వందలు కాకుండా రెండు వేల ఎకరాలైనా కనీసం రైతులు పంట పెట్టించుకునే విధంగా మీరు నీళ్లు ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. మనం ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ వచ్చి ఇప్పుడు ఆరు నెలలు గడిచింది. అందరూ కూడా పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఒకటే ఒకే ఒకే ఒక్క దాంట్లో ఉన్నారు. మన ముఖ్యమంత్రి గారు కార్యక్రమాలు ప్రారంభించారు, అన్ని కూడా జరిగిపోతున్నాయి. అన్ని విధాలకు కూడా అందరూ కూడా బాగుంటుంది. రాబోయే కాలంలో పార్టీ నాయకులు కార్యకర్తలకి అన్ని విధాలు కూడా చూసుకునే బాధ్యత మేమందరం తీసుకుంటామని సభాముఖంగా తెలియజేస్తూ.